హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చేమగడ్డల పులుసు అండి. చింతపండు వేసి ఎలాంటి మసాలాలు లేకుండా చేమగడ్డ పులుసు పెడుతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. నేను కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసేదైతే ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి ఏ ఫుడ్ ఎలాంటిది, ఏది తినాలి, ఏది తినకూడదు, ఎంత మంచిది అనేది అందరికీ తెలుసు. కాకపోతే నాకు తెలిసిన వాటిల్లో తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా కొన్ని ఇంపార్టెంట్వి మాత్రమే నేను ముఖ్యమైనవి, అంటే ఇది తింటే ఇంత ఉపయోగం ఉందా అని తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం లాస్ట్లో అయితే నేను చెప్తాను. అసలు ఇది ఎందుకు తినాలి, చేమగడ్డని ఎందుకు తినాలి అనేసి. ఒకప్పుడైతే మన విలేజ్లో, అంటే ఇప్పుడు కాదు, పాతకాలంలో అయితే విలేజ్లో ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఈ ఫుడ్ ఉంటుందన్నమాట. చామదుంపల పులుసు చేసాము అనేసి పులుసులు ఎక్కువ తినేవాళ్ళు. బెండకాయ పులుసు, వంకాయ పులుసు, చామగడ్డ పులుసు, కంద పులుసు ఇట్లా చేసేవాళ్ళు అనమాట. సో వాటిల్లో ఆహారంలో ఖచ్చితంగా చామగడ్డ అయితే ఉండేది. అది ఎందుకు ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే చింతపండు వేసి ఎలాంటి మసాలాలు లేకుండా చామగడ్డ పులుసు అయితే చేస్తున్నాను. ఆ ప్రాసెస్ అంటే అందరూ చేస్తారు, ప్రతి ఒక్కరికి తెలుసు, అందరికీ వచ్చు, రాని వాళ్ళంటే ఎవరు లేరు. వీడియో చూసే వాళ్ళకి వచ్చు, చేసే వాళ్ళకి వచ్చు. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా విలేజ్ స్టైల్లో నేను చేసి చూపిస్తాను. చాలా కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి.
ముందుగా అయితే శామగడ్డల్ని కొంచెం కుక్కర్లో ఉడికించుకుందాం. మెత్తగా కాదండి, మూత పెట్టకుండా జస్ట్ కొంచెం పలుకు, అంటే ఎలా అంటే మనకి ఈ దీనిపైన తోలు ఉంది కదా, తోలు వచ్చేంత వేడెక్కితే చాలు. మెత్తగా అయితే చేసుకోబాకండి, ఎందుకంటే పులుసులో ముక్క కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని మనం వాటర్ పోసి జస్ట్ ఒక 5 మినిట్స్ కంటే ఎక్కువ ఉడకపెట్టొద్దు. ఉడకపెట్టేసుకుని మనం తోలైతే ఒలుచుకుందాం. ఇప్పుడు శామగడ్డలు ఉడికే లోపల ఇలా ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. కొంచెం ఉడికిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆపేసుకొని ఇవి తోలు ఒలుచుకోవాలి. శామగడ్డలు ఇట్లా తోలు తీసి ఒలిచి చిన్న చిన్న ముక్కలు మనకు కావాల్సిన సైజు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పులుసు కోసం స్టార్ట్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఎక్కువ ఏం లేదండి, మెంతులు, జీలకర్ర, ఆవాలు అంతే.
ఇప్పుడు చూడండి, ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి కొంచెం సేపు మూత పెడదాం. చూసారు కదా, ఇది బాగా మగ్గిందనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న వేసేస్తున్నాను, శామగడ్డలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, పులుసు కాబట్టి నేను 2 స్పూన్లు వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి, కొద్దిగా పసుపు, మొత్తం ఇది కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ అట్లా మంట మీద మగ్గనిద్దాము, ఆయిల్లో ముక్కంతా మొత్తం పీల్చుకోవడానికి. తర్వాత మనం చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది 2 మినిట్స్ అలా ఉంచేద్దాం. ఇది ఇప్పుడు 2 మినిట్స్ ఉంచాను. ఇప్పుడు పులుసు పోసుకుందాము. ఒక 5 మినిట్స్ అలా పెట్టేద్దాం. శామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూద్దాం ఇప్పుడు. చూడండి, అన్నీ వేడిగా ఉన్నాయి. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. నేను చెప్పాను కదా శామగడ్డ ఎందుకు ఉపయోగపడుతుంది అనేది అందరికీ తెలుసు. నేను కూడా నాకు తెలిసింది చెప్తానని చెప్పాను కదా. వాటిల్లో ఏంటంటే క్యాన్సర్ రానియకుండా చేస్తుంది. అలాగే డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు ఎక్కువగా తీసుకుంటే ఇది మందంగా ఉండడం వల్ల ఆకలి వేయకుండా డైట్ కంట్రోల్ అయ్యి మనం సన్నగా అవుతామన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే గుండె జబ్బులు రానియకుండా చేస్తుందంట. ఇదైతే చాలా ఇంపార్టెంట్. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ తీసుకుంటే ఇంజెక్షన్ చేయించుకునే ప్రాబ్లం ఉండదంటండి. చాలా అంటే ఇంకా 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 అన్నీ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. కాకపోతే శామగడ్డని తినడం మాత్రం వదలొద్దు. కాళ్ళు నొప్పులు అవి ఇవి అని గడ్డ కదా దుంపకూర వద్దంటారు. ఒకసారి వదిలేసామంటే ఒక వారం నెల తర్వాత తింటే మనకి కాళ్ళు నొప్పులు అలా వాతంలాగా వస్తుంది. సో వదలకుండా తిన్నామంటే మన బాడీకి సెట్ అయిపోతుంది అనమాట. సో అందరి కోసం ఒక ముద్ద ఖచ్చితంగా మీరు శామగడ్డ పులుసుని అయితే వదలొద్దండి, తింటూ ఉండండి రెగ్యులర్గా. Thank you so much.